మళ్ళీ తీస్తా ఒక 5 నిమిషాలు.
మా అక్కడ డ్రమ్ములు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ డ్రమ్ముల్లోనే వేయాలి, ఎక్కడ పడితే అక్కడ దయచేసి వేయొద్దు. ఒక సీరియల్ ప్రకారంగా రండి. అటు కొంతమంది వెళ్ళండి రెండో స్టాల్ కి, అటు చివర రెండో స్టాల్ కూడా ఉంటుంది, అటువైపు కూడా వెళ్ళండి.
ఆధ్వర్యంలో జాతర సహాయ సహకారంతో భోజనాలు ఏర్పాటు చేయడం జరిగినది. తిరునాళ్ళకు చేసినటువంటి భక్తులందరూ కూడా వచ్చి భోజనం వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
మా లేడీస్ అటు చివరికి వెళ్ళండి, లేడీస్ చివర. ఎవరైనా చందాలు ఇవ్వదలిచిన వాళ్ళు ఉంటే అక్కడ కమిటీ వాళ్ళకి తెలియపరవచ్చు మీ పేరుని.
ఈనాటి అన్నదాన కార్యక్రమానికి చలవాది మాధవ్ గారు 2116 రూపాయలు, ఆతుకూరి భాస్కర్ గారు 2116 రూపాయలు, చైతన్య సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ జగన్నాథ్ గారు 2500, నాగా గారు 2116 రూపాయలు, తోట అల్లయ్య గారు 2116 రూపాయలు, జక్కా శివ ఆటో ఎంప్లాయ్ ఫైనాన్స్ వారు 2116 రూపాయలు, బస్సు హనుమంతరావు గారు ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు 2116 రూపాయలు, ఆతుకూరి నరసింహారావు గారు 2116 రూపాయలు, జిలిపేరు పూర్ణచంద్రరావు గారు 2116 రూపాయలు,
అన్నం వృధా ఎవరు కూడా చేయొద్దండి. అన్నం చాలా విలువైంది. మనం ఇప్పుడు ఎంతో ఆకలితో వచ్చాం ఇక్కడికి, అంత ఆకలి అన్నం మాత్రం వృధా చేయకూడదు ఎవరు కూడా. ఒక్క మెతుకు కూడా వేస్ట్ చేయొద్దు, కూరలు కానీ అన్నం కానీ మొత్తం కూడా ఏం కూడా.
బాలాజీ హీరో షోరూమ్ వారు 2116 రూపాయలు, దేవతి కామేశ్వరరావు గారు 2116 రూపాయలు, యూనియన్ బ్యాంక్ కార్యక్రమంలో వాసవి సేవ అన్నప్రసాద కమిటీ ఆధ్వర్యంలో ఫౌండర్ బౌరిశెట్టి రామారావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని 2 సంవత్సరాలుగా ఎంతో దిగ్విజయంగా నిర్వహించుతున్నాము. దాతల సహాయ సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఎంతో చక్కగా 2 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నారు. పల్నాటి వీధి తిరునాళ్ళకు విచ్చేసినటువంటి భక్త మహాశయులందరూ కూడా వచ్చి భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. మహిళా భక్తులకి అక్కడ లాస్ట్ లో స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడికి వెళ్ళి పూజ చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. అన్నం పరబ్రహ్మ స్వరూపం.